శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. కాకినాడలో ఈరోజు వాస్తు పరిహారాలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ యూవీ అనేటటువంటి నెగిటివ్ పాయింట్ వచ్చింది. దీనివల్ల అనేక రకాల సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకి నిద్ర లేకపోవడం ముఖ్యమైనటువంటి సమస్య దీనివలన. అలాగే ఈ ప్లేస్ లో ఉన్నటువంటి వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ పాయింట్ చూడండి, ఇక్కడ చూపిస్తుంది. ఇది ఈ రూమ్ అంతా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది టోటల్ గా. ఇది ఒక పాయింట్ వచ్చేసి ఇక్కడ స్టార్ట్ అయింది. పెట్టేసారు సార్, కరెక్ట్ పాయింట్ పెట్టు చూసారా? ఇదిగో ఈ పాయింట్ ఇక్కడ ఈ శాంపుల్ తో ఈ క్యాప్సూల్ పెట్టడం వలన, ఈ యూవీఐఆర్ అనే క్యాప్సూల్ పెట్టడం వలన ఇది మొత్తం రిమూవ్ అయిపోతుంది ఈ నెగిటివ్. ఒకసారి ప్లీజ్. ఇప్పుడు ఇక్కడ చూపిస్తుంది నెగిటివ్ ఉన్నట్లుగా పెట్టేసి క్లోజ్. ఓకే రైట్. ప్రతి ఒక్కసారి ఇది ఒకటి తీశారు, మళ్ళీ ఆ నెగిటివ్ అనేది స్ప్రెడ్ అయిపోయింది. మళ్ళీ పెట్టేసి ఓకే క్లోజ్. యూవీ పాయింట్ ఉన్న దగ్గర పడుకున్నటువంటి వాళ్ళకి హెల్త్ సమస్యలతో పాటు వాళ్ళకి చెడు కలలు రావడము, అది ఏమి జరగకున్నప్పటికీ కూడా ఆ చెడు కలలు రావడం అనేటటువంటిది రెగ్యులర్ గా జరుగుతూ ఉంటుంది. నిద్ర మనం అక్కడ పడుకున్నప్పటికీ నిద్ర రాదు, అలాగే మేలుకొని ఉండిపోతాం. అలాంటి సమస్యలు ఈ ప్లేస్ లో ఉన్నటువంటి వాళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. కాబట్టి అలాంటి సమస్యలు చేత బాధపడుతున్న వాళ్ళకందరికీ కూడా ఇలాంటి రెమెడీ చేయడం వలన వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది, హాయిగా చక్కగా పడుకోవచ్చు అప్పుడు. ఓకే, శుభం భూయాత్.